Praise the Lord. ఈరోజు దేవుని మాట యెహోషువ 6:25. దేవుని పరిచర్య చేయటానికి ఆయన పిలుపు ఉండి, అలాగే ఆయన సేవలో వాడబడటానికి తలాంపులు ఉండి, పాపం మీద మనకింకా విజయం రాలేదని ఆగిపోయేవారు ఎంతో మంది ఉన్నారు. దేవుని పరిచర్య చేయటానికి మనకు ఆయన మీద విశ్వాసం ఉండాలి. క్రీస్తు మన కొరకు సాధించిన రక్షణను అంగీకరించాలి. పాపము మీద విజయం కోసము దేవుని మీద ఆధారపడుతూ శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేయండి. అలాగే ఆయన పనిని విశ్వాసంతో కొనసాగించండి. ఈ వాక్య భాగంలో రాహాబు అనే ఒక వేశ్య ఇశ్రాయేలు ప్రజలకు సహకరించి ఆ దేశపు రాజుకు లొంగిపోకుండా వారిని కాపాడింది. ఆమె చేసిన ఈ చిన్న సహాయానికి దేవుడు ఆమెను, ఆమె కుటుంబంను రక్షించాడు. దేవుని పని చేసేటప్పుడు ఆమె ఏమాత్రము కూడా సంపూర్ణ పరిశుద్ధురాలు మాత్రం కాదు, కానీ దేవుడంటే భయభక్తులు చూపించింది. కాబట్టి దేవుని ఎడల భయభక్తులు చూపించండి. విశ్వాసంతో ఆయన పనిని కొనసాగించండి. దేవుడే మీకు ప్రతి పాపం మీద విజయమిస్తాడు. మీ ద్వారా మీ కుటుంబము కూడా రక్షించబడుతుంది. కానీ అన్ని పాపముల మీద విజయం వచ్చిన తర్వాతే నేను దేవుని పరిచర్య చేస్తాను, ఆయన సేవలో నా తలాంతులు వాడుతాను అనుకుంటే ఎన్నటికీ మనము ముందుకు వెళ్ళలేము. ఆయన పిలుపును అందుకుని ఆయన చిత్తమును జరిగించలేము. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.